మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. వరి పంట లాభమా నష్టమా అన్న దానిపై సుమన్ టీవీ ప్రయోగాత్మకంగా చేపట్టిన వరి పంట వరి సేద్యం అయితే ఈ రోజు రెండో దశకు చేరుకుంది. నవంబర్ 24 రోజున మనము మొలక చల్లి నారు పోసుకున్నాం. ఆ నారు ఈ రోజుకు 18 రోజులకు చేరుకుంది. సో మనము వెనకాల చూడొచ్చు, నారు ఏపుగా పెరిగి కనువిందు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అయితే వరి సేద్యంలో నారుమడిదే అత్యంత కీలక పాత్రగా చెప్పుకోవచ్చు. ఈ నారుమడిలో ముందస్తుగానే వచ్చే తెగుళ్ళు కానీ పురుగులను కానీ ముందే అరికట్టినట్టయితే పంట ఏపుగా పెరిగి మనకు దిగుబడి కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు చలికాలం, చలి తీవ్రతగా ఉంది. సో ఈ నేపథ్యంలో చలికి తట్టుకోవడానికైతే రోజు సాయంత్రము నారుమడికైతే నీళ్లు పెడుతున్నాము, ఉదయం మళ్ళీ తీసివేస్తున్నాము. దీనివల్ల వాటర్ చలికి నారుకు ఎటువంటి పెద్ద దెబ్బ తగలకుండా ఆరోగ్యకరంగా నారైతే పెరుగుతున్న పరిస్థితి గమనించినాము. సో అదేవిధంగా నారుపడి పైన ఏదైతే నారుమడి పైన ఉందో ఉన్న నారుమడి రెక్కల పురుగు ఉందో ఆ రెక్కల పురుగు నారుపడి పైన గుడ్లు పెట్టడం, ఆ గుడ్లు పెరిగి పురుగుగా మారి నారు పెట్టిన తర్వాత మొగి పురుగుగా మారడం మనం ఆ రైతులను తీవ్రంగా దెబ్బతీస్తున్న పరిస్థితి. అయితే ఆ పురుగులను మనం ముందే అరికట్టినట్టయితే ఇటు తెగులను, అగ్గి తెగులు కానీ మిగతా ఎటువంటి తెగులు కానీ ఎక్కువగా వేసవి రబీ సీజన్లో వస్తుంటాయి. వాటికి కూడా ముందే మనం ముందు జాగ్రత్తగా స్ప్రే నారుకు స్ప్రే చేసినట్లయితే వాటిని తీవ్రతరం కాకుండా అరికట్టవచ్చు కొంతలో కొంత. సో ఈరోజు మనమైతే వరి నారుమడికి స్ప్రే చేయబోతున్నాం. ఈ స్ప్రే చేయడంతో పాటు మనం ఏదైతే వ్యవసాయం చేస్తున్నామో అందులో కూడా గట్లు చెక్కడం అయితేనేమి, దాన్ని దున్నటం అయితేనేమి మొత్తం కూడా ఈరోజు చేయబోతున్నాం. మొత్తంగా రెండో దశకు చేరుకున్న నేపథ్యంలో మనమైతే ఈరోజు ఏదైతే మొగి పురుగు ఏదైతే దీనిపైన రెక్కల పురుగు, నారు పైన ఉన్న రెక్కల పురుగు గుడ్లు పెట్టకుండా వాటిని గుడ్లని ముందులోనే నాశనం చేసే క్రమంలోనే మనము బ్రాండ్ అయితే నేను రివీల్ చేయడం లేదు, కేవలం టెక్నికల్ ఏ టెక్నికల్ వాడుతున్నామో అదే మాత్రమే చెప్తున్నాను. సో ఈ రోజు అయితే నేను ట్రినజోలిన్ అనే మందునైతే స్ప్రే చేయబోతున్నాను. ఇవి పంటకు వరి పంటకు నష్టం చేసే పురుగులను, మొగి పురుగులు కానీ ఆకు చుట్టు పురుగులు కానీ ముందు జాగ్రత్తగానే స్ప్రే చేయడం వల్ల వీటిని ముందే నివారించవచ్చు. సో ఇదైతే స్ప్రే చేస్తున్నాను. దీనికి తోడుగా తెగుళ్ళ విషయానికి వస్తే నేటివ్ తెగుల విషయానికి వస్తే కూడా ఒక మంచి మందులని మనమైతే చేస్తున్నాము. సో అవి వచ్చేసి ట్రిబుక్రోనోజల్ 50%, అదేవిధంగా ట్రైఫ్లోక్సోస్ట్రోబిన్ ఈ మందులను కూడా మనం ఈరోజు అయితే స్ప్రే చేస్తున్నాం. దీన్ని నేటివ్ అని కూడా మన రైతులైతే పిలుచుకుంటూ ఉంటున్నారు. ఈ రెండు మందులను కూడా ఈరోజు స్ప్రే చేయబోతున్నాం. అదేవిధంగా మన ఎకరం పొలంలో ఏదైతే వరి వ్యవసాయం చేపట్టామో వరి సేద్యము, ఆ ఎకరం పొలంలో గట్లు చెక్కడం, సో నాటుకునేందుకు సిద్ధంగా పొలాన్ని సిద్ధం చేసే ప్రక్రియను అయితే ఈరోజు చూపించబోతున్నాం. సో ఇది మొత్తంగా అయితే మనకి ఇప్పటి వరకు వచ్చిన ఖర్చు ఈ పురుగు మందులకు గాను ఇప్పటివరకు ఫస్ట్ మొదటి దఫాలో నారుమడి నారు పోసుకునే ప్రక్రియకు 1500 రూపాయలు ఎకరానికి వచ్చింది. ఇప్పుడు ఈ రెండు పురుగుల మందులకు కూడా 500 రూపాయలు, రెండింటికి కూడా, ఇటు ఫంగిసైడు ఇన్సెక్టిసైడ్ రెండింటికి కూడా 500 రూపాయల ఖర్చు వచ్చింది. అదేవిధంగా గట్లు చెక్కడానికి ఒక 500, మాతో పాటు మరొక మనిషి ఉన్నారు, వారికి 500 రూపాయలు, 1000 రూపాయలు అయింది. మొత్తంగా ఇప్పటివరకు అయితే మనకు మొత్తం 2500గా ఖర్చు అయితే మొత్తంగా వచ్చింది. నారు దున్నుకోవడానికి డీజిల్ రూపంలో ట్రాక్టర్ మనదే కాబట్టి డీజిల్కు కనుక ఒక 2000 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. సో మొత్తంగా మనకు దున్నుకునే ప్రక్రియ వరకు అయితే ఇప్పటికీ 4000 రూపాయలు మొత్తంగా మనకు ఖర్చు అయితే వచ్చింది. సో మనం ఇప్పుడైతే స్ప్రే చేయబోతున్నాం. Let's go. ఇప్పుడు ఈ రెండు మందులని నారుమడిలోనే మనము ఈ పురుగు మందులకు తెగుళ్లకు ముందుగా స్ప్రే చేయడం ద్వారా పంట నాటిన తర్వాత పురుగులలో మొగి పురుగు ఎక్కువగా రబీ సీజన్లో మొగి పురుగు అయితే మనకు ఎక్కువ వస్తుంటుంది. వాటిని సమగ్రంగా మనము అరికట్టిన వారం అవుతాం. సో అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా ఈ మందులను అయితే స్ప్రే చేసుకుంటారు. అందులో భాగంగానే మనం కూడా ఈ స్ప్రేలు అయితే చేసుకుంటున్నాము ఈరోజు. ఫైనల్గా ఎకరం మడిని అయితే మనము ఈ సాలీలు వాళ్ళు దమ్ము చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఒడ్లు చిక్కే పని మీద మనమైతే ప్రస్తుతం ఉన్నాము. నాకు సహాయంగా మా తాతగారు కూడా నాకు సహాయంగా ఇక్కడికి వచ్చి గట్లో చెక్కడంలో సహకరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో వ్యవసాయం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో అనే వారి అనుభవాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాం పని చేసుకుంటుంది. తాతగారు అట్లా ఒక పాటతో ప్రారంభిద్దాం. విషయ్ పాట.
గల్లు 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 గజ్జల మోనారే, గల్లు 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 గజ్జల మోనారే, గజ్జల మోనారే ముద్దుల వయ్యారి, గజ్జల మోనారి నా ముద్దుల వయ్యారి, గల్లు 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 నా గజ్జల మోనారి.
వెనకట మీరు చేసినప్పుడు, మీరు వయసులో ఉన్నప్పుడు వ్యవసాయం ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ఏం తేడా గమనించారు మీరు?
చెప్పుద్ది కదా ఇక.
చెప్పు. గతంలో ఎట్లుండే, ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు ఎట్లుంది?
ఆ రోజులు అట్లా ఇప్పుడు టాటా చేయకపోతే ఇట్లా.
ఓ నాయనో,
మరి మా మేము గడ్డి కట్టలు కట్టి కుప్పలేసి కొట్టి ఇప్పుడు అలకటి పని అయింది.
అరకలతోటి దున్ని అరకలతోటి దున్ని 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 దున్ని
అప్పుడు ఎట్లా ఏం చేసేది? దున్నాలంటే దీంతో పశువులతో దున్నే కదా, ఎడ్లతో?
పసులే పసులే ఏ పని చేసినా పసులే, దేనిలో పసులే.
ఐదింటికల్లా వచ్చి నాగలు కడితే 10 కనుక దున్నుకునేది అరకలతోటి. దున్ని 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 ఇక మళ్ళా నాగలు ఇడిచి ఆడేసి ఇక్కడ పోతే తిని కసండి కొయ్యకాలు లేకుండా కాలుతో అనగదొక్కేది. అనగదొక్కి ఇక ఇట్లా వరాలు తీసినాక మళ్ళా 4 రోజులు దున్నాక మళ్ళీ వరాలు పెట్టేది. వరాలు దున్నాక
అప్పుడు ఎన్ని పండేది ఎకరానికి మీకు? ఎన్ని ఒడ్లు పండేది?
ఆ ఎకరానికి 2 పుట్లు పని అంటే ఘనం,
2 పుట్లు అంటే 16 బస్తాలంటే ఘనం.
16 బస్తాలంటే ఘనం.
మరి ఇప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఉన్నాయి?
ఎక్కువ మనం విత్తనాలు అటువంటివే వచ్చినాయి రంకు. అప్పుడు పిండి ఆదినానే, అప్పుడు పిండి లేదు.
అప్పుడు బలం ఉండేదా, ఇప్పుడు బలం ఉందా?
ఇక అప్పుడు అంటే అవి ఇక పిండి అప్పుడు పిండి వేయకుండా పండే ఒడ్లు. సరే అప్పటి తిండికి ఇప్పటి తిండికి చాలా తేడా ఉందిలే.
ఇప్పుడు 30-40 ఏళ్ళకే మొఖాలు నొప్పులు అంటారు, మీరేమో మంచి హుషారు కుర్రు.
ఇప్పుడు తిప్పుతున్నాము
మరి ఏమోనైనా మరి
ఇంకా చాలా అసలు
ఇంతవరకు నడుస్తూనే ఉంది.
అదే టీవీలో చూసేటోళ్ళ?
ఇక అదే ఇక అదే
ఇంతవరకు నడుస్తూనే ఉంది,
ఎందుకు అప్పుడు ఎటువంటి తిండి తినేటోళ్ళే మీరు తిండి?
ఇంతవరకు నడుస్తూనే ఉంది. ఏముందా ఇక పైటన్నం లేకుండా గుడకాడిపోయి పైటన్నం లేకుండా సద్ద కంకులు జొన్న కంకులు కొట్టుకొని కాలు కాల్చి అంత కాలు కాల్చుకొని తింటే పైటన్నం తిన్నంత మందం అయ్యేది మాకు.
జొన్న ఎవరైనా మాకు
ఆ బలమే ఇంకా పనిచేస్తుందా మీకు ఇప్పుడు?
పైటన్నం తిన్నంత మందం. ఎవరన్నా కాస్త ఇంటికాడ అన్నయ్య కొన్నాడు కండ కొంగున గుడ్డలు కట్టి కండ కొంగున కట్టుకొని పోయేది. అప్పుడు టిఫిన్లు క్యారేజీలు అలా పడైనాయి. టిఫిన్లు క్యారేజీలు లేవు, ఏం లేవు.
ఇప్పుడు మరి ఎట్లుంది? ఇప్పుడు బాగానే ఇంత వయసులో కూడా పనిచేస్తున్నారు మీరు ఇంకా.
ఏమో
అప్పుడు తిండేనా మీ బలము?
కాళ్ళు రెక్కలు చల్లగా ఉన్నాయి.
తాత గతంలో ఏ ఒడ్లు పండించేటోళ్ళు మీరు? ఇప్పుడు ఏంటంటే సూపర్ ఫైన్ సన్న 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 గింజలు వస్తున్నాయి.
ఇక గతంలో ఏముంటాయో అప్పుడు నెంబర్లు పెడితే 5 నెలలకు వచ్చేది నెంబర్లు.
నాకు
నెంబర్లు 5 మనిషి రోజు పెరిగేది అవి. మనిషి ఏటికాల కింద మనిషి రోజు పెరిగేది. మనిషి రోజు పెరిగితే కట్టలు కట్టి కొట్టి కొట్టి కొట్టి
కన్నబాధ పెట్టింది పచ్చిగడ్డ కుప్పయ్య.
కొట్టి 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 వచ్చేది.
మరి ఇప్పుడు అప్పుడు ఏం తినేది మరి మీరు? ఆ ఒడ్లే తినేదా?
ఏ తినేది. ఏ సారికి ఆఖరికి మనం నందికొండ కాలు వచ్చే ముందర సామ్మసీరు అని సోలిపేట కాళ్ళ కింద పోయినాయి.
అంటే సాగర్ కాలువ వచ్చే ముందు.
సాగర్ కాలు రాకముందు సోలిపేట కాలు వచ్చింది వాళ్ళకు. సామ్మసూరి అని అక్కడ నెరిసినాయి. ఇక అప్పటి సంది సామ్మసూరి గంట మొలకలు పాల సన్నలు.
ఇప్పుడు బియ్యం బాగున్నాయా? అప్పుడు బియ్యం బాగున్నాయి తాత?
ఆనకాలమేమో సామ్మసూరి పెట్టి సామ్మసూరి అవి తినేది.
తాతగారు ఇప్పుడు బియ్యం బాగున్నాయా?
ఎండకాలం
అప్పుడు బియ్యం బాగున్నాయా?
ఇక బియ్యం అంటే రాను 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 ఇక మనుషులు ఎంత సున్నితానికి అయినారో ఒడ్లు కూడా అట్నే సున్నితానికి అయినాయి.
ఇటు చూడు.
ఇప్పుడు బియ్యం అంటే కాస్త దొడ్డు బియ్యం వస్తే అమ్మ ఎంత దొడ్డు ఉన్నాయి బియ్యం అంటారు. మరి అవి అంతకంటే ఎక్కువ దొడ్డు బియ్యం తిన్న రోజులే.
అది ఆ రోజులు అట్టున్నాయి నాయన. ఆ రోజులకు ఈ రోజులకు చాలా గిట్ట.
ఇప్పుడు ఆ రోజులు మంచిగా ఉన్నాయా, ఈ రోజులు మంచిగా ఉన్నాయా?
సరే చిన్న, ఈ రోజులో మంచిగా ఉన్నాయి అనుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే ఆవు అయ్యాల పొద్దున్న ఇంత కష్టం చేసినావు అనుకో, అయ్యాల పెట్టుడు సారైనా కానీ 2 రూపాయలు రూపాయన్నర రూపాయి పావు ఉంటే తాగుదామంటే ఆ రూపాయి లేకపోయేది.
ఆహా.
ఇంత కష్టం చేసి ఇంటికి పోయినాక ఆ రూపాయి పెట్టి సార్ తాగుదామంటే పైసలు లేకపోయేది. మరి ఈ రోజుల్లో మనం కష్టం చేసినా కానీ మనం కడుపు నిండా తింటున్నాం, తాగుతున్నాం. మంచి అనుకోవాలా చెడ్డ అనుకోవాలా చెప్పు? మంచి అనుకోవాలి.
మంచి మంచిగా అనుకోవాలి.
మనకు జరుగుతుంది కాబట్టి. అయ్యాల ఉప్పిళ్ళు పోసాలు ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ఇలా ఎవడన్నా ఉంటుండా ఇప్పుడు?
ఇప్పుడు ఎవరు అందరూ తిండి ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇలా ఎవరన్నా ఉపాసం ఉంటుండా? ఎంత పనికిరాని పోయినా సమాధిగా తిండి తాగుడు.
అప్పుడు మరి కరెంటు మోటార్లు లేవు కానీ ఎట్లా బారిచ్చేటోళ్ళు నీళ్ళు?
కరెంట్ అడిగా అప్పుడు మూటల కింద ఇప్పుడు
మరి ఎట్లా నీళ్ళు ఎట్లా వచ్చేది? మోటార్లా?
మీ శంకరమూర్తి వాళ్ళకు నారాయణ వాళ్ళకి ఏడు కాలాల కింద పొలాలు ఉన్నాయా? ఈ దాసరోళ్ళకైనా ఈ మండలాలకైనా గొల్లలకైనా మా నాతాల వాళ్ళకైనా ఏడు కాళ్ళ కింద పొలాలు లేవు.
అదే అదే అదే.
బావుల కింద చేస్తే ఎకరం
ఇప్పుడైతే మొత్తంగా ఇప్పుడు వ్యవసాయమే బాగుందంటావా? కొత్త కొత్త టెక్నాలజీ వచ్చిందంటావు.
బాగలేదే మరి. ఇప్పుడు సమాజం కొత్త కొత్తగా ఏడిపోయినా కళ సంబురంగా కుప్పలు కుప్పలు వేసుకొని బస్తాలు బస్తాలు దొరుకుని
ఇది మొత్తంగా ఇది మన తాతగారు చెప్తుంది. మాకు మనం చేసే వ్యవసాయం ఎకరం వ్యవసాయంలో వాళ్ళు గట్లు తేవడానికి నాకు సహాయంగా వచ్చారు. వారు వచ్చి గతంలో వాళ్ళ యువకులుగా ఉన్నప్పుడు వ్యవసాయంతో పోలిస్తే ఇప్పుడు వ్యవసాయం చాలా ఈజీ అయిపోయింది. సో ఇప్పుడే చాలా బాగుంది, అప్పుడు చాలా కష్టాలు పడ్డామని కూడా వాళ్ళ అనుభవాలు మనతో పంచుకున్న పరిస్థితి కనబడతా ఉంది.
ఏం బాగుంది మరి ఇక.
అప్పట్లో ఎంత దొడ్డుగా ఉంటే అంత మంచి ఆహారంగా వాళ్ళు భావించేవారు. ఇప్పుడు ఎంత సన్నగా ఇప్పుడున్న ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలోని ప్రజలు సన్నగా సూపర్ ఫైన్, ఎంత ఫైన్గా సన్నగా ఉంటే అంత క్వాలిటీగా వాళ్ళు బియ్యం తినడం మాకు ఆశ్చర్యపరుస్తుంది. కాకపోతే అప్పటి తిండి అప్పుడైతే న్యాచురల్గా మేము పండించాం, ఎటువంటి ఎరువులు వేయలేదని కూడా తాతగారు చెప్తున్నారు. మొత్తంగా ఇదైతే మనం సుమన్ టీవీ చేపట్టిన ప్రయోగాత్మకంగా చేపట్టిన వరి పంట లాభమా నష్టమా అనే అంశంపై ఎపిసోడ్ సెకండ్ ఎపిసోడ్ విశేషాలు. మొత్తంగా మరోసారి మరో 3-4 రోజులలో మనము వరి నాటబోతున్నాం. ఆ రోజు మూడో ఎపిసోడ్ ద్వారా మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి. మీ ఏమైనా సలహాలు ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే.